ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేమనగా, ఏంటి ధైర్యం అనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించును. ధైర్యం కాడుకు. ఒక వ్యక్తి రక్షణ కోసం ప్రార్థన చేస్తున్నావా? మనుషులు రక్షింపబడుట దేవుని చిత్తము, ధైర్యంగా అడుగు. ఒక చీకటి శక్తి విడుదల పొందాలని ప్రార్థన చేస్తున్నావా? అపవాది క్రియలను నాశనం చేయడానికి ఈ లోకానికి వచ్చాడు, అది ఆయన దేవుని చిత్తం, ధైర్యంగా అడుగు. పాపము నుండి విడుదల పొందాలని ప్రార్థన చేస్తున్నావా? మనము పరిశుద్ధ జీవితము కలిగి ఉండాలన్నటువంటిది ఆయన చిత్తము, ధైర్యంగా అడుగు. దేవుని సేవ చేయాలని అడుగుతున్నావా? ఆయన నామమును మనము ప్రకటించాలన్నది దేవుని చిత్తం, ధైర్యంగా అడుగు.